நானும் அதுக்கு நான் கரீகா ಜಿಂಟ ನೆನ ಅಗಲಾಗ್ಲೆ ಕ್ಯಾಪ್ಪರ್ ತಿಮ್ಮಣ್ಣ ಅಂದ್ರೆ ಬೇಜಾರಾಗ್ತೈತಪ್ಪ ಸ್ವಾಮಿ ಸರಿ ಆಯ್ತೆ ಏನು ಹೇಳಿ ಏನು ಫೋನ್ ಮಾಡಿದ್ ತು ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಅಡ್ಡ ಮಂತ ಐತಿ ನೀನು ಮಂತಕ್ಕೆ ಅಂತ ಅದು ఈ చింతే ఏనలా ఏయొదరు ಬರల ఆ రమేషన్ suddi ఎత్తుపొడరా సాకు ఓడ్ వతనే పట్టవనే బట్టవనేల్లి అలో ఏనలా తో రమేషన్ ఏనాతా యాప్ తో యా రన బయదరేనా ఆమేలే ಹೇಳ್తినే కన్ను ముచ్చక ఏనోంది ಹೇಳ್తినే అది కాక కన్ను ముచ్చక నేను ఏలకి ఏయారను కర్తినే కన్ను ముచ్చక కన్బడ అల్వల తింటు ఆ నిను ఎదలదే ఇల్ల లేట గెదర్కే స్కూలికి లేట బత్తిన అంత నిను కాదు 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 సా కాటిటి నిలడు కరెక్ట్ గా 6 గంటకి అలర మిక్క ఎదలు ఎల్ల కలస మాడి నెట్టుకి ఓత్కండి ఏ నమరికి దే బర్కండ్ రప్పు నాల్ట వరకేంగ నో నాని ఏన కొర్తనంత కన్ను ముచ్చకండి ఈ యాదాలరం కొట్టని తకనగ నీని

ി ഏൻ മാഡൻ ഉം മറ്റ നാനായി നോട്രി കൊള്ളി ഗഡമ്മ നിൻകോ ఏ బాగ్లా ఇल्ली 난 ಬರಲ್ಲ అప్ప తండే పుణ్య ఆత్మ తగనొక్తిని బా నిజవాగ్లు నನಗೆ ఏమరు మతిగా ఏనుం చిట్టు బంద్రే బర్త బర్దు బర్తి ని నాడు ఈ నీవా కళ్ళ కమలదు